అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Welcome back. సామాన్య ప్రజానికానికి ఆర్టీసీని దగ్గర చేసే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోందని మంత్రి gottipatiravikumar అన్నారు. ఇందులో భాగంగానే కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాదిలోనే రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వందల కొత్త బస్సులను అందుబాటులోకి తీసుకువచ్చినట్లు తెలిపారు. అద్దంకి బస్టాప్ నుంచి తిరుపతికి, శ్రీశైలానికి, హైదరాబాద్కు ఐదు బస్సులను మంత్రి ప్రారంభించారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అద్దంకి డిపోకు మొత్తం ఇరవై కొత్త బస్సులు కేటాయించినట్లు చెప్పారు. ఇప్పటి వరకు ఏడు బస్సులను నియోజకవర్గం ప్రజలకు అందుబాటులోకి వచ్చాయని అన్నారు. మిగిలినవి కూడా త్వరలోనే అందుబాటులోకి రానున్నట్లు పేర్కొన్నారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రి గారి శాఖను చేపట్టిన దగ్గర నుంచి ముఖ్యంగా గ్రామీణ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకి, అట్లాగే పిల్లలందరూ కూడా స్కూల్కి వెళ్తా ఉన్నారు, వాళ్ళకి ఏం ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళ కొత్త బస్సులు అన్ని కూడా ఇస్తా ఉన్నారు. మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాలి లేదా బస్ స్టాండ్ సంగతి కూడా చెప్పాను. దాని మీద కూడా ఈడీ గారికి చెప్పారు, ఏ విధంగా మనం దీన్ని ప్రెసిడెంట్ పోతుంది ఇబ్బందిగా ఉందంటే ఏ విధంగా మనం చేయొచ్చు కూడా. ఇది కూడా దాదాపు మంత్రి గారు ఎనభై రెండులో కట్టింది, దాదాపు నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు అయినట్టు పైన అప్పుడు అప్పుడు కట్టింది. అప్పటి నుంచి కూడా కొన్ని లక్షల మంది ప్రయాణికులకి ఈ ఆర్టీసీ బండి నుంచి బస్ స్టేషన్ నుంచి సేవలు అందుతున్నాయి అన్నమాట. మనం ముఖ్యంగా ఏంటంటే మంచి సెంటర్ ఉంది బస్ స్టాండ్, దాన్ని కనుక నిర్మిస్తే కనుక పది కాలాల పాటు మళ్ళీ ఈ ప్రాంత ప్రజలకు ఉపయోగపడుతుంది అని చెప్పి ఆశిస్తా ఉన్నాము. ఇట్లాంటివన్నీ కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తుంది ఈ ప్రభుత్వం. తొందరలోనే మంత్రి గారు కూడా వెనకాల చెప్తారు, ఆర్టీసీ ప్రయాణం ఎప్పటి నుంచి వచ్చిందో అవన్నీ కూడా మంత్రి గారి చేతి నోటుతో చెప్తారు. అది కాకుండా కొత్త బస్సులు, కొత్త సర్వీసులు ఇందాక మంత్రి గారి దృష్టికి చెప్పారు, అవన్నీ కూడా తొందరలోనే చేస్తారని చెప్పి కూడా మంత్రి గారు చెప్పడం జరిగింది అనమాట. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పాటు అయింది. సంవత్సరంలో ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ కూడా నెరవేరుస్తా ఉన్నాం. ముఖ్యంగా పెన్షన్ పెంచుతా ఉన్నాం, అది పెంచాము. అట్లానే మహిళలకి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నాం, అది చేసాము. మళ్ళీ పిల్లలకి చదువుకోవడానికి ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా తల్లికి వందనం అనే కార్యక్రమం ద్వారా దాదాపు పదివేల కోట్ల రూపాయల డబ్బులు ఒకేసారి బ్యాంక్ ఖాతాలో వేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే భారతదేశం మొత్తం మీద మన ప్రభుత్వం, chandrababu నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. అన్ని కూడా కార్యక్రమాలన్నీ కూడా ఈ ప్రభుత్వం నెరవేర్చింది. ఇచ్చిన మాట ఏదైతే ఇచ్చామో అన్ని కూడా నెరవేర్చిందని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ నేను పిల్లలు మంత్రి గారు ఇమీడియట్గా వచ్చి తప్పకుండా వస్తాను, నేను మీ కాన్స్టిట్యూన్సీకి వచ్చి బస్సులు ఓపెన్ చేస్తా అన్నారు. వచ్చింది చెప్పిన దాని ప్రకారం బస్సులు ఓపెన్ చేయడమే కాకుండా మనకు పన్నెండు బస్సులు ఇవ్వడం జరిగింది. అన్ని కూడా ఓపెన్ చేశాం. రాబోయే రోజుల్లో సర్వీసులు ఉన్నాయి, బెంగళూరు కానీ లేకపోతే మెడ్రాస్ కానీ హైదరాబాద్కి. ఆ సర్వీసులు కొద్దిగా ఏసీ బస్సులు ఇవ్వమని అడుగుతున్నారు. ఇక్కడ నుంచి మన ఒంగోలు నుంచి ఇక్కడ ఆగింది బస్సు, అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి ఇక్కడ. తప్పకుండా సర్వీస్.